కానీ కేటాయించినటువంటి నిధుల్లో కనీసం ఒక్క కోతిని కూడా పట్టినటువంటి సందర్భం ఇవాళ మున్సిపాలిటీలో లేదు. అందువల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అందుకని మున్సిపల్ అధికారులు తక్షణమే స్పందించి ఇవాళ ప్రజల ప్రాణాలకు అపాయ అపాయంగా ఉన్నటువంటి కోతులు కుక్కల బెడద నుండి ప్రజలను కాపాడడానికి తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి కోతుల్ని కుక్కల్ని పట్టి ఈ సిటీకి దూరంగా వదిలివేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లాగే గతంలో కూడా కొత్తగూడెంలో మంచినీళ్ళ కోసం ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి మున్సిపల్ కార్యాలయం ముందు సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేశాం. కానీ ఇప్పటికి కూడా కిన్నెరసాని పైప్ లైన్ నుంచి రావాల్సినటువంటి నీళ్లు వారానికి ఒకసారి వస్తున్నాయి. గతంలో కిన్నెరసాని పైప్ లైన్ వేశారు, ఆ తర్వాత మిషన్ భగీరథ పైప్ లైన్ వేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం స్కీమ్లో భాగంగా మిషన్ టూ పాయింట్ జీరో పథకంలో భాగంగా మళ్ళీ పైప్ లైన్లు వేస్తున్నారు. పైప్ లైన్లు వేస్తున్నారే తప్ప పైప్ లైన్ల నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా వాళ్ళ మున్సిపాలిటీ ప్రజలకు అందడం లేదు. దీనివల్ల ప్రజల దాహార్తి కూడా తీరడం లేదు. అట్లాగే వాళ్ళ మున్సిపాలిటీలో ఎక్కడ పడితే అక్కడ అంతర్గత రోడ్లు గుంతలమయంగా తయారైపోయినాయి. మున్సిపల్ అధికారులు ఇవాళ పర్యటన చేస్తున్నారు తప్ప ఎక్కడైతే గుంతలు పడ్డటువంటి రోడ్లు కనీసం ఒక తట్ట మట్టి పోసేటువంటి నాదుడు కూడా ఇవాళ మున్సిపాలిటీలో కరువు అయిపోయారు. అందుకని తక్షణమే మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్థానిక సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. గతంలో పాలక వర్గం ఉంటే ఆ పాలక వర్గం చర్చించి సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకునేది. ఇవాళ కార్పొరేషన్ అయిన తర్వాత కొత్తగూడెం మున్సిపాలిటీకి ఎన్నికలు జరుగుతాయో లేదో తెలియనటువంటి పరిస్థితి దాపురించింది. స్పెషల్ అధికారుల పరిపాలన నడుస్తోంది. ఈ స్పెషల్ అధికారుల పరిపాలనలో కూడా మున్సిపాలిటీలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అక్కడ చందంగా ఉన్నాయి. అందుకని ఇవాళ మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలంటే స్పెషల్ అధికారులు చొరవ చూపాలి. ఎన్నికలు జరిగితే మాత్రమే, పాలక వర్గం ఏర్పడినప్పుడు మాత్రమే ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అప్పటి వరకు స్పెషల్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇవాళ ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టి ఈ ప్రధానంగా కొత్తగూడెంలో ఉన్నటువంటి కోతులు కుక్కల సమస్యను పరిష్కరించే దానికోసం అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే చిట్టి రామవరం రామవరంలో దాదాపు నలభై ఐదు కుటుంబాల పేదలు ప్రభుత్వమే వాళ్ళకి అక్కడ ఇళ్ల స్థలాలు చూపించింది, గుడిసెలేసుకోమని చెప్పి చెప్పింది ప్రభుత్వం. కానీ వాళ్ళకి ఇంటి నంబర్లు ఇవ్వట్లేదు, కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా అందించడం లేదు. వాళ్ళు కూడా ప్రజలే. మున్సిపాలిటీలో వాళ్ళకి ఆధార్ కార్డు ఉంది, మున్సిపాలిటీలో వాళ్ళకి రేషన్ కార్డు ఉంది, వాళ్ళ ఓటు హక్కు కూడా ఇక్కడే ఉంది. అయినా వాళ్ళని మనుషులుగా కొత్తగూడెం మున్సిపాలిటీ గుర్తించడం లేదు. తక్షణమే రామవరంలో గుడిసెలేసుకొని నివాసం ఉంటున్నటువంటి పేదలకు మంచినీటి సౌకర్యం కల్పించాలి, ఇంటి నంబర్ కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. తక్షణమే అధికారులు స్పందించి ప్రజలకు ఆటంకంగా ఉన్నటువంటి, ప్రజల ప్రాణాలకు అపాయంగా ఉన్నటువంటి కోతులు కుక్కలను పట్టించి దూరంగా అడవిలో వదిలివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తోంది.
ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్న కొత్తగూడెం పట్టణంలో కోతులు కుక్కల బెడద చాలా తీవ్రంగా ఉంది. దీనివలన ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రావడానికి కూడా భయభ్రాంతులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. గతంలో ఈ సమస్య మీద మున్సిపల్ అధికారులకు చాలాసార్లు సిపిఎం పార్టీ వినతి పత్రం అందించింది, స్పందించమని చెప్పేసి కూడా అడిగింది. కానీ వాళ్ళ అధికారులు గతంలో మున్సిపాలిటీ పాలక వర్గం ఉన్నప్పుడు కోతులను పట్టించడానికి దానికోసం నిధులు కూడా కేటాయించారు. కేటాయించినటువంటి నిధుల్లో ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఉంది. కానీ వాళ్ళ అధికారులు రోడ్ల మీద కుక్కలు స్వైర విహారం చేస్తున్నా సరే ఏం పట్టనట్టుగా వ్యవహరిస్తా ఉన్నాయి. ముగిసిపోయి పది నెలలు గడుస్తా ఉంది. స్పెషల్ అధికారుల పరిపాలనలో మున్సిపాలిటీ కొనసాగుతుంది. దీనివల్ల మున్సిపాలిటీలో చెత్త తీసే నాదులు లేడు, డ్రైనేజీ సమస్యను పరిష్కరించే వాళ్ళు లేరు, కనీసం దోమల నుంచి ప్రజలను కాపాడడానికి బ్లీచింగ్ ఫాగింగ్ వేసేటువంటి పరిస్థితి కూడా వాళ్ళ మున్సిపాలిటీలో లేనటువంటి పరిస్థితి వాళ్ళ కొత్తగూడెం మున్సిపాలిటీలో దాపురించింది. అందుకని వాళ్ళ అధికారులు చూస్తున్నారు, పర్యటనలు చేస్తున్నారు తప్ప ఒక్క సమస్యను కూడా పట్టించుకోవడం లేదు. కిన్నెరసాని మంచినీళ్ళ కోసం ఎన్నోసార్లు ప్రజలు బిందెలతోటి వచ్చి నిరసన తెలియజేశారు. ఎండాకాలంలో మండు టెండల్లో కూడా మాకు మంచినీళ్ళ సౌకర్యం లేదు. జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మున్సిపాలిటీ, జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి మున్సిపాలిటీ మంచినీళ్ళ సౌకర్యం లేక ప్రజలు నీళ్ళ కోసం అల్లాడిపోతున్నారని చెప్పేసి ఏప్రిల్ నెలలో మండు టెండలో కూడా ప్రజలు వచ్చి ఇక్కడ ధర్నా చేశారు. ఆ సందర్భంగా కమిషనర్ గారు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో ప్రతి ఇంటికి కిన్నెరసాని నీళ్లు రెండు రోజులకు ఒకసారి వచ్చేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. మున్సిపల్ అధికారుల మీద ఉంది. అందుకని తక్షణమే స్పందించి ప్రధాన సమస్యగా ఉన్నటువంటి కోతులు కుక్కల బెడద సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని ఆ సమస్యని ప్రభు మున్సిపల్ అధికారులు పట్టించుకోవాలని గతంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఒక కోతిని పట్టిస్తే మూడు వందల రూపాయలు కేటాయించామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మున్సిపాలిటీకి ఆ నిధులు అందాయా లేదా అనేది కూడా మున్సిపల్ అధికారులు సమాధానం చెప్పాలి. ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు. అందుకని మున్సిపల్ అధికారులు స్పందించాలి. కిన్నెరసాని నీళ్ల కోసం కిన్నెరసాని నీళ్ల కోసం ఇవాళ క్యూలు బిందె మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని, ప్రధానంగా ఉన్నటువంటి కోతులు కుక్కల బెడద నుంచి ప్రజలను కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. భవిష్యత్తులో మున్సిపల్ అధికారులు కనుక ఈ కొత్తగూడెం మున్సిపాలిటీ అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తే, కొత్తగూడెం ప్రజలకు కిన్నెరసాని మంచినీళ్లు అందించకపోతే, కొత్తగూడెం ప్రజల దాహార్తిని తీర్చకపోతే ఖచ్చితంగా ప్రజలందరినీ తీసుకొచ్చి ఈ మున్సిపల్ కార్యాలయాన్ని దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు గనక ఈ సమస్యల పరిష్కారానికి ఒక నెల రోజుల్లో ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయంలోకి ఒక్క అధికారిని కూడా పోనివ్వకుండా అడ్డుకుంటాం, మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అధికారుల్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రజలంటే పట్టనట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు, ప్రజల సమస్యలంటే పట్టనట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇది గుంతలమయమైన అంతర్గత రోడ్లను కాపాడాలి. కోతులు కుక్కల బెడద నుండి మున్సిపాలిటీ ప్రజలను కాపాడాలి. కోతులు కుక్కల బెడద నుండి ప్రజలను కాపాడాలి. కోతులు కుక్కల బెడద నుండి ప్రజలను పట్టాలి. మున్సిపల్ అధికారులు కోతులు కుక్కలను పట్టాలి. కోతులు కుక్కల బెడద నుంచి మున్సిపల్ అధికారులు కోతులు కుక్కలను పరిశుభ్ర పాటించాలి పరిశుభ్రతను. బ- బస్తీల్లో బస్తీల్లో బ్లీచింగ్ పౌడరు, బస్తీల్లో బ్లీచింగ్ పౌడరు, బస్తీల్లో బ్లీచింగ్ ఫాగింగ్ బస్తీ.